ప్రస్తుత ప్రభుత్వం ఏపీ రాజధాని అమరావతిపైన పెడుతున్న శ్రద్ధను కనీసం 10% రాయలసీమ పెట్టి సీమను అభివృద్ధి చేయాలని Congress party media cell chairman Tulasireddy demand చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు కాంగ్రెస్ నాయకులు మాంగాటి గోపాల్రెడ్డి తదితరులతో కలిసి తులసిరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న 9 ప్రధానమైన న్యాయమైన డిమాండ్లను కూటమి ప్రభుత్వం అమలుపరచాలన్నారు. కడపలో స్టీల్ ప్లాంట్ వస్తే సీమలో నిరుద్యోగ సమస్య తీరుతుందన్నారు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించాలన్నారు. అలాగే నిలిపివేసి ఉన్న తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టు పనులను పూర్తి చేసి తాగునీరు అందించాలన్నారు. రాయలసీమను రాజధానిగా సీమలో హైకోర్టు ఏర్పాటు చేయాలన్నారు. వైఎస్ఆర్ పాలనలో అనుకున్న కడప, రాయచోట్ల మీదుగా రైల్వే బ్రాడ్గేజ్ లైన్ తీసుకురావాలన్నారు. ఇలా నష్టపోయిన రాయలసీమను అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఓన్లీ రాయలసీమ సమస్యల వరకే ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవాలనుకుంటున్నాను. ఒకనాడు రాయలసీమ రత్నాల సీమగా పేరుగాంచినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల రాయలసీమ అనేక విధాలుగా నష్టపోయింది. ప్రస్తుతం రాయలసీమ వాసి ముఖ్యమంత్రిగా ఉన్నారు, గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి అమరావతి మీద పెడుతున్న శ్రద్ధలో కనీసము పదో వంతైన రాయలసీమ సమస్యల పరిష్కారం కోసం దృష్టి కేంద్రీకరించాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారికి సూచిస్తూ ఉంది. అనేక సమస్యలు ఉన్నప్పటికీ ప్రధానంగా 9 సమస్యలు, ఆ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతున్నాను. అందులో నంబర్ 1, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ 46 సబ్ సెక్షన్ 3 కింద రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ నిధులు కేంద్రము రాష్ట్రానికి ఇవ్వాలి. ఈ యొక్క సెక్షన్ కింద 24,350 కోట్లకు ప్రతిపాదనలు పంపితే ఇంతవరకు 10 సంవత్సరాల్లో కేంద్రం ఇచ్చింది 1050 కోట్లు. ఇంకా 23,300 కోట్ల రూపాయలు కేంద్రం నుండి రాయలసీమకు రావాలి. అది ప్రధానంగా రాయలసీమకు, ఉత్తరాంధ్రకు. దాని మీద దృష్టి కేంద్రీకరించాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. రెండవది, విభజన చట్టములో 13వ షెడ్యూల్ కింద కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో, Steel Authority of India Limited ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని విభజన చట్టంలో 13వ షెడ్యూల్లో ఉంది.
10 సంవత్సరాలు అయినప్పటికీ ఇంతవరకు దానికి అతిగతి లేదు. దాని మీద దృష్టి కేంద్రీకరించాలని చంద్రబాబు గారి దృష్టికి తీసుకుపోతున్నాం. ఇది కనుక వస్తే కడపతో పాటు రాయలసీమలో చాలా మటుకు నిరుద్యోగ సమస్య పరిష్కారం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక మూడవది, 1937 నాటి శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారంగా రాజధాని, హైకోర్టుల్లో ఈ రెండింటిలో ఒకదానిని రాయలసీమలో ఏర్పాటు చేయాలి. కానీ దురదృష్టవశాత్తు ఈ రెండింటిలో ఒకటి కూడా రాయలసీమకు రాలేదు. రాజధాని రాలేదు, హైకోర్టు రాలేదు. కనీసం రాజధాని అంటే ఎలాగో సెంట్రల్ ప్లేస్ అని పెట్టినారు. కనీసం హైకోర్టు కానీ, ఒకవేళ వీలు కాకపోతే కనీసం హైకోర్టు బెంచ్ని కానీ రాయలసీమలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయాలని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోతున్నాం. నాలుగవది, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ 85 సబ్ సెక్షన్ 2 కింద కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని రాష్ట్ర విభజన జరిగిన 60 రోజుల లోపల ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. ఇది చట్టం. 60 రోజులు కాదు కదా, 10 సంవత్సరాలైనా ఇప్పటికీ కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం తెలంగాణలోని హైదరాబాద్లో ఉంది. వెంటనే కేంద్ర ప్రభుత్వంతో కృష్ణానది యాజమాన్య బోర్డుతో మాట్లాడి ఆ కార్యాలయాన్ని తెలంగాణలోని హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతానికి, ప్రత్యేకించి శ్రీశైలంకు దగ్గరలో కర్నూలులో ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఐదవది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమ సమగ్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైల్వే మార్గాన్ని మంజూరు చేయడం జరిగింది. 50% నిధులు కేంద్రము, 50% నిధులు రాష్ట్రము భరించే విధంగా అది మంజూరు చేయడం జరిగింది. కొంతవరకు 22 కిలోమీటర్ల వరకు పూర్తయింది కడప నుండి పెండ్లిమర్రి వరకు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైకాపా అధికారానికి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వము తన వాటాగా ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వని కారణంగా రైల్వే శాఖ పనులు నిలిపేసింది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ను రిలీజ్ చేసి ఆ పనులు పునఃప్రారంభమయ్యేట్లు చేయాలని చెప్పేసి టీడీపీ కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. తర్వాత రాయలసీమ ప్రాంతంలో రాష్ట్రంలో వ్యవసాయ మోటార్లు ఎక్కువగా ఉండేది రాయలసీమ ప్రాంతంలో. మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా 18,50,000 వ్యవసాయ మోటార్లు ఉంటే అందులో 12 లక్షల వ్యవసాయ మోటార్లు ఒక్క రాయలసీమలో ఉన్నాయి. ఈ యొక్క వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించాలని జగన్ ప్రభుత్వం జీవో 22 ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ జీవో ప్రకారంగా శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ పంపుసెట్లకు మీటర్లు బిగించారు. దీన్ని మిగతా ప్రాంతాల్లో కూడా బిగించాలని ప్రయత్నం చేసే లోపల ఆ ప్రభుత్వం పడిపోయింది. కానీ ఇప్పటికీ ఆ జీవో 22 అలాగే ఉంది. ఇదే చంద్రబాబు పార్టీ, జనసేన పార్టీ, మేము అధికారంలోకి వస్తే ఈ జీవో 22ను రద్దు చేస్తాం, వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించే జీవోను రద్దు చేస్తాం, ఒకవేళ బిగిస్తే దాన్ని తొలగిస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ జీవో 22 రద్దు చేయలేదు. దాన్ని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తర్వాత ఏడవది, రాయలసీమకు ప్రధానమైన సాగునీటి ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా. దీంట్లో సింహభాగం కాంగ్రెస్ హయాంలోనే పూర్తి చేయడం జరిగింది. ఆ మిగిలిన దానికి నిధులు విడుదల చేయని కారణంగా గతంలో జగన్ ప్రభుత్వం, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం నిధులు సక్రమంగా విడుదల చేయని కారణంగా అవి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయినాయి. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబు ప్రభుత్వము వాటికి సఫిషియెంట్గా నిధులు విడుదల చేసి వీలైనంత త్వరగా తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక ఎనిమిదవది, ఎగువ రాష్ట్రాలైనటువంటి కర్ణాటక అటు ఆల్మట్టి ఎత్తు పెంచుతూ ఉంది, ఇటు ఎగువ భద్ర డ్యామ్ పూర్తి శరవేగంగా జరుగుతూ ఉంది. వీటికి ఇవి అక్రమ ప్రాజెక్టులు. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎగువ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రము పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకాలను వాటికి నీటి కేటాయింపులు లేకుండా, సిడబ్ల్యూసి క్లియరెన్స్ లేకుండా, Krishna river management board clearance లేకుండా, అపెక్స్ కౌన్సిల్ ఆమోదం లేకుండా నిర్మిస్తూ ఉంది. కాబట్టి దీన్ని లీగల్గాను అటు కేంద్ర ప్రభుత్వంతో బోర్డులతో మాట్లాడి ఈ అక్రమ ప్రాజెక్టులు నిలుపుదల చేసే విధంగా కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఫైనల్గా తొమ్మిదవది, కేంద్ర ప్రభుత్వము భారత్మాల పథకంలో భాగంగా కృష్ణానది మీద సిద్ధేశ్వరం వద్ద తీగల వంతెనకు శాంక్షన్ చేసింది.
ఈ తీగల వంతెన బదులు తీగల వంతెన కమ్ బ్యారేజ్ చేస్తే అటు బ్రిడ్జిగా పనిచేస్తుంది, ఇటు రిజర్వాయర్గా పనిచేస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని కేవలం తీగల వంతెన కాకుండా దాన్ని బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్గా మార్పు చేసే విధంగా కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇది ఒక రోగంగా పరిణమించింది రాష్ట్రానికి. అంటే దీన్ని బట్టి ఏదో తప్పులు చేశారు, ఆ తప్పులు బయటపడకుండా సాక్ష్యాలు లేకుండా చేసేదానికోసము ఈ ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఇది ఒక మదనపల్లి ఇష్యూ కానీ లేకుంటే మిగతా ఈవెన్ టీటీడీలో కూడా ఇటీవల చూశాను, ఇక్కడ ఏదో జరిగినట్టుగా. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఇటు రెండు ఉన్నాయి. ప్రభుత్వం అధికారంకి వచ్చేసి దాదాపు 70 రోజులైంది. కాబట్టి గత ప్రభుత్వంలో ఉండే అధికారులు తప్పు చేసి దాన్ని కప్పిపుచ్చుకునేదానికి ప్రయత్నం చేసేది ఒకటి. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఎప్పుడు ఎల్లప్పుడూ వాళ్ళ మీదనే అంటే ఈ ప్రభుత్వం వైఫల్యం కింద కూడా వస్తుంది అది. కాబట్టి గత ప్రభుత్వం తప్పులు, ఈ ప్రభుత్వం వైఫల్యం రెండు కలిసి ఈ విధంగా జరుగుతున్నాయి.